జనసేన కేంద్ర కార్యాలయానికి విచ్చేసిన ముఖ్య జనసేన పార్టీ పెద్దలకి ముఖ్య నాయకులకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లోనూ మనం గెలిచి జనసేన సత్తా చాటిన మన ఎమ్మెల్యేలకి ఈ ప్రోగ్రామ్ని ప్రసార మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న పెద్దలకి అన్నదమ్ములకి ప్రజలకి మీడియా పెద్దలకి సీనియర్ పాత్రికేయులకు జన సైనికులకు వీర మహిళలకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ చిన్నపాటి సత్కారం చేయాలి ప్రజలు ఇచ్చిన సత్కారం కంటే పెద్దది కాదు ఇది కాకపోతే నాకు చెయ్యాలి అని ఒక చిన్న కోరిక ఈరోజు రోజుల తర్వాత నెరవేరింది మనం చేసింది నిన్న బాంబే మొన్న బాంబేకి వెళ్ళి మన మ్యారేజ్కి వెళ్తే అంబానీ గారి ఇంట్లో పెళ్ళికెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన ప్రతి సీటు మీరు అలా గెలిచారు భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది ఎలా సాధ్యపడింది నేను ఇదే వేదిక పైన ఈరోజు ఇదే ఒకప్పుడు ఈ వేదిక చాలా పెద్దగా అనిపించేది నాకు మన సైజు పెరగటం వల్ల పార్టీ సైజు పెరగటం వల్ల ఈరోజు ఈ వేదిక చాలా చిన్నది అయిపోయింది ఇదే హాల్ చాలా పెద్దగా అనిపించేది నాకు అంటే ఎక్కువ జనం ఉండేవాళ్ళం ఆ రోజు నా యాక్చువల్గా కిటకిట్లు ఆడిపోయేది చాలా పెద్దగా అనిపించింది కానీ ఈరోజు తక్కువ మంది ఉన్నా కానీ ఇంత చిన్నగా ఉంది ఏంటి ఆఫీస్ అనిపించింది అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు సాధించిన విజయం ఈ ఆఫీస్ కూడా సరిపోవట్లేదు ఇది ప్ర ప్రత్యేకంగా మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం అది ఇదే మనం దెబ్బతిన్న మన పరాజయం కానీ మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలుండి ఉంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది మీరు చూశారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు అంటే ఓటమి ఎంత భయపడద్దు మనిషిని అలాంటిది మనకి ఎంత జనబలం ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి వస్తే ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అలాంటి పార్టీకి నూటికి నూరు శాతం మనం స్ట్రైకింగ్ రేట్తో కొట్టడం చాలా చాలా అద్భుతమైన విషయం ఇరవై ఒకటి ఒకలా చూస్తే పెద్ద నెంబర్ కాకపోవచ్చు నూట డెబ్బై ఐదులో కానీ నూట డెబ్బై ఐదు ఈ రోజున నూట అరవై నాలుగు గెలవడానికి మనం తీసుకున్న ఈ ఇరవై ఒకటే ఒక వెన్నెముగ్గా అయిపోయింది ఈ కూటమి విజయానికి మామూలు విజయం కాదు ఇది బయట మనం సభల్లో ఎక్కువ మనం ఊదరగొట్టుకోలేం కానీ ఒకసారి మనం సాధించిన విజయం కూడా చెప్పడం చాలా అవసరం ఏదైనా వ్యక్తిగతంగా నేను చాలా సందర్భాలు కొన్ని సినిమాల్లో ఏదైనా చేసినా కానీ నేను పెద్ద మాట్లాడిన కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజల రోడ్ల మీదకి వస్తారు మనం చూసే ఎంత నలిగిపోయామో మనందరం ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా రోడ్డు మీదకి రావాలంటే భయ భయపడిన సంవత్సరాలు అవన్నీ ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికీ ఏదైనా మాట్లాడొక ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం పచ్చి బూతులు తిట్టేయడం ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద నేను చూడకుండా భయపెట్టేయడం క్యారెక్టర్ శాసినేషన్ కేసులు సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుడిని బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సేడిదే ఆఫీస్లో ఆయన మీద పాస్తవికంగా ఆయన కొట్టించిన తీరు నాలుగు దశాబ్దాలు సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టి యాభై మూడు యాభై నాలుగు రోజులు అలాంటి భయభ్రాంతులు చేసిన ప్రభుత్వం రోడ్డు మీదకి ఒక నోరు తెరిచి మాట్లాడాలంటే భయం అడ్డగోల ఇసుక దోపిడీలు ఇలాంటి నేపథ్యంలో ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుద్దెన్నుగా నిలబడింది జనసేన పార్టీ రోడ్ల మీదకి రావాలంటే భయం వచ్చింది రోజున మనకి నూటికి నూరు శాతం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఐదు కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం మనం డబ్బులు తిన్నాం మనందరం మనం ఎవరు ఇక్కడ ఉన్న వేదికపైన వీళ్ళు ఉంటే మన గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటే పోటీ మీకు అన్ని స్థానాల్లో బలం ఇచ్చిన మన జనసైనికులు వీర మహిళలు వే ఇక్కడ ఆసీనులైన నాయకులు ప్రతి ఒక్కరూ మీరందరూ ఉండబట్టే విజయం సాధ్యమైంది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మేము కూర్చోగలిగామంటే నాతో సహా అది మీ అందరి కష్టం శ్రమ మీ మేధోమదనం మీ ఎలక్షనీరింగ్ కేపబిలిటీ జనసైనికులు అసలు పోటీ చేయని చోట్ల మనం పోటీ చేసిన చోట్ల జన సైనికులు చేశారు వీర మహిళలు చేశారంటే అది ఒక మన కోసం చేసిన అనుకోవచ్చు కానీ మనం పోటీ చేయని చోట మనం పోటీ చేయని మిగతా నూట అరవై మన మిగతా అన్ని చోట్ల అసలు ఎలా నిలబడ్డారు కూటమికి తెలుగుదేశానికి కానీ భారతీయ జనతా పార్టీ కంటే నాకు నిజంగా చాలా చాలా ఆనందం వేసింది అలాంటి జన సైనికులకి వీర మహిళలకి చేతులు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నా మీరు రాష్ట్రం కోసం తపన పడ్డారు రాష్ట్ర బోగో కోసం పడ్డారు సో మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను